అక్కడి ప్రాసిక్యూషన్.
భారతీయులు భారతదేశం పరువు తీయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
లాంగ్ ఐలాండ్లోని స్లీప్ సెంటర్లో స్లీప్ టెక్గా పనిచేసే సమయంలో సంజయ్ శ్యాంప్రసాద్ బాత్రూంలలో స్మోక్ డిటెక్టర్లలో స్పై కెమెరాలు అమర్చి పిల్లలు పెద్దలు అన్న తేడా లేకుండా అనేక వీడియోలు తీశాడు.
అందులో శ్యామ్ ప్రసాద్ అనే ఒక 47 ఏళ్ల వ్యక్తి లాంగ్ ఐలాండ్లో స్ట్రీట్ సెంటర్లో పనిచేస్తున్నాడు. ఇతను 2022 అక్టోబర్ నుంచి 2024 ఏప్రిల్ వరకు అక్కడ ఉన్నటువంటి డిజాస్టర్ సెంటర్లో ఉన్నటువంటి 9 బాత్రూంలో స్మోక్ డిటెక్టర్ టైప్లో ఉండేటటువంటి డూప్లికేట్ స్మోక్ డిటెక్టర్ రూపంలో ఉన్న స్పై కెమెరాల ద్వారా 13,332 మంది రోగులను 300కు పైగా వీడియోలు తీశాడు.
నార్త్వెల్ స్లీప్ డిజార్డర్ సెంటర్లోని బాత్రూంలలో సహోద్యోగులు, చిన్నపిల్లలు సహా పేషెంట్లు ఎవ్వరినీ కూడా వదలకుండా అందరినీ రహస్యంగా వీడియోలు తీసేవాడు 47 ఏళ్ల సంజయ్ శ్యాంప్రసాద్. 2022 అక్టోబర్ నుంచి 2024 ఏప్రిల్ మధ్య వేల సంఖ్యలో వీడియోలు తీసినట్టుగా గుర్తించారు. 9 బాత్రూంల చుట్టూ స్మోక్ డిటెక్టర్లా కనిపించే స్పై కెమెరాలని నిందితుడు అమర్చినట్టుగా గుర్తించారు.
వీటినన్నింటినీ అతను డ్యూటీ దిగిపోయేటప్పుడు SD కార్డులో తీసి తన యొక్క కంప్యూటర్లో భద్రపరుచుకునేవాడు.
షిఫ్ట్ అయిపోయాక ఫేక్ స్మోక్ డిటెక్టర్ని తొలగించి వీడియో ఫైల్స్ ని SD కార్డులో భద్రపరుచుకుని తన వర్క్ కంప్యూటర్లో చూసేవాడు.
ఆ తర్వాత వాటిని చూసేవాడు. అయితే ఈ రహస్యం అతను తన సెల్ ఫోన్లో చూస్తూ ఉండగా సహ ఉద్యోగి చూడడం జరిగింది.
2024 ఏప్రిల్లో సంజయ్ తన ఫోన్లో బాత్రూమ్ ఫుటేజ్ చూస్తుండగా సహోద్యోగి ఒకరు గుర్తించారు.
అతను వెంటనే కంప్లైంట్ చేయడంతో అతని ఉద్యోగం తీసేశారు.
వెంటనే అతను ఉద్యోగం నుంచి తొలగించి పోలీసులకు అప్పగించారు. సుమారు 13,332 మంది రోగులు, సిబ్బంది వీడియోల్ని అతను చిత్రీకరించినట్టుగా గుర్తించారు.
అయితే ఆ తర్వాత అతను తీసినటువంటి వీడియోల ఆధారంగా వాటిని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అతని కఠినమైన శిక్ష పడే విధంగా వాళ్ళు ఆధారాలు సేకరిస్తున్నారు.
300కు పైగా వీడియోల్ని ప్రాసిక్యూటర్లు స్వాధీనం చేసుకున్నారు.
ఇలాంటి నీచమైన పనులు చేసేటటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఇలాంటి వాళ్ళ వల్ల మన దేశం యొక్క పరువు పోతుంది. ఇప్పటికే అనేక రకాలుగా మన పరువు తీస్తున్నారు చాలామంది. దొంగతనాలు చేస్తూ, సూపర్ బజార్లలో చండాలం చేస్తూ, ఆ దొంగతనాలు చేస్తూ స్పై కెమెరాలు చిక్కి మొన్న ఈ మధ్య చూసాం ఒకటి. అలాగే రోడ్ల మీద నానా న్యూసెన్స్ చేస్తూ చిక్కుతున్నారు. ఇలాంటి వాటిని చెక్ పెట్టాలి.